Welcome to our channel. ఈరోజు మనం Indian Polity, భారత రాజకీయ వ్యవస్థ అనే సబ్జెక్ట్లో సుప్రీంకోర్టు, హైకోర్టు అనే టాపిక్లో కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్నీ చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది కాబట్టి మీకు అందించడం జరుగుతుంది. మీ సలహాలు, సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ 50 క్వశ్చన్స్ ఉన్న దీంట్లో ఎన్ని మీరు చేయగలిగారో మీరు మెసేజ్ బాక్స్లో తెలియజేయండి. అదేవిధంగా మీరు తప్పనిసరిగా ఈ యొక్క వీడియోకి లైక్ చేస్తారని మేము కోరుకుంటున్నాము. ఫస్ట్ క్వశ్చన్, భారత సుప్రీంకోర్టు ఎప్పుడు స్థాపించబడింది? Answer B 1950. భారత సుప్రీంకోర్టు జనవరి 26, 1950న స్థాపించబడింది. నెక్స్ట్ క్వశ్చన్, సుప్రీంకోర్టు భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ ప్రకారం స్థాపించబడింది? Answer B article 124. Next question, భారత సుప్రీంకోర్టు తొలి ప్రధాన న్యాయమూర్తి ఎవరు? Answer C justice Harilal J Kania. Next question, supreme court న్యాయమూర్తిని ఎవరు నియమిస్తారు? ఆన్సర్ బి భారత రాష్ట్రపతి. నెక్స్ట్ క్వశ్చన్, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పదవీ కాలం ఎంత? ఆన్సర్ సి 65 సంవత్సరాల వయసు వరకు, 65 సంవత్సరాల వయసు వరకు. భారత సుప్రీంకోర్టులో 33 మంది న్యాయమూర్తులు ప్రధాన న్యాయమూర్తితో కలిసి ఉన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, సుప్రీంకోర్టు ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? Answer C Delhi. Next question, supreme court మొదటి మహిళా న్యాయమూర్తి ఎవరు? Answer B justice M Fatima Bibi. Next question, భారతదేశంలో మొట్టమొదటి హైకోర్టు ఎక్కడ స్థాపించబడింది? Answer A Madras. Next question, హైకోర్టులు రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ ప్రకారం స్థాపించబడ్డాయి? Answer C article 214. Next question, high court న్యాయమూర్తికి పదవీ విరమణ వయసు ఎంత? ఆన్సర్ సి 62 ఇయర్స్, 62 సంవత్సరాలు.
నెక్స్ట్ క్వశ్చన్, ఒక హైకోర్టుకు గరిష్టంగా ఎంతమంది జడ్జీలు ఉండవచ్చు? ఆన్సర్ బి, రాష్ట్ర అవసరాలను బట్టి నిర్ణయించబడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, హైకోర్టులో PIL ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేసే హక్కు ఎవరికి ఉంటుంది? ఎవరైనా పౌరుడు. హైకోర్టులో పిల్ ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేసే హక్కు ఎవరికి ఉంటుంది? ఎవరైనా పౌరుడికి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుతం అత్యధిక న్యాయమూర్తులున్న హైకోర్టు ఏది? Answer B, Allahabad high court. ఇందులో 160 న్యాయమూర్తులు కలరు. నెక్స్ట్ క్వశ్చన్, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిని ఎవరు నియమిస్తారు? ఆన్సర్ బి, రాష్ట్రపతి. నెక్స్ట్ క్వశ్చన్, హైకోర్టులకు సంబంధించిన పిల్ PIL ఏ ఆర్టికల్ ప్రకారం దాఖలు చేయబడుతుంది? Answer B, article 226. Next question, ఏ రాష్ట్రానికి ప్రత్యేక హైకోర్టు లేదు? ఆన్సర్ ఏ, గోవా. అంటే ఈ క్రింది వాటిలో ఏ రాష్ట్రానికి ప్రత్యేక హైకోర్టు లేదంటే గోవాకు లేదు. గోవాకు ప్రత్యేక హైకోర్టు లేదు. ఇది బొంబాయి హైకోర్టు పరిధిలోకి పనిచేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, అత్యధిక హైకోర్టులున్న దేశం? Answer B, Bharat. So ఇందులో భారతదేశంలో మొత్తం హైకోర్టులు 25 ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, సుప్రీంకోర్టు ఏ రకమైన న్యాయ వ్యవస్థను అనుసరిస్తుంది? ఆన్సర్ ఏ, ఉమ్మడి న్యాయ వ్యవస్థ. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని తొలగించడాన్ని ఏమంటారు? Answer B, impeachment. Impeachment అభిశంసన అనే పదం ఉపయోగిస్తారు, ఇంపీచ్మెంట్. నెక్స్ట్ క్వశ్చన్, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిని తొలగించే అధికారం ఎవరిది? ఆన్సర్ సి, రాష్ట్రపతి. నెక్స్ట్ క్వశ్చన్, హైకోర్టుకు అధికార పరిధి ఏమిటి? ఆన్సర్ బి, రాష్ట్రం. నెక్స్ట్ క్వశ్చన్, హైకోర్టుకు అప్పీలు వెళ్ళే మొదటి స్థాయి కోర్టు ఏది? ఆన్సర్ ఏ, జిల్లా కోర్టు.
నెక్స్ట్ క్వశ్చన్, సుప్రీంకోర్టుకు రాజ్యాంగ భద్రత కలిగిన ఏ రిట్లు జారీ చేసే అధికారం ఉంది? ఆన్సర్ డి పైవన్నీ, హెబియస్ కార్పస్, మాండమస్, ప్రొహిబిషన్. మొత్తం 5 రకాల రిట్లను జారీ చేసే అధికారం ఉంది. ఒకటి habeas corpus, mandamus, certiorari, prohibition మరియు కోవారెంటో. ఇవి 5 రకాల రిట్లు. నెక్స్ట్ క్వశ్చన్, హైకోర్టుకు చెందిన తొలి మహిళా ప్రధాన న్యాయమూర్తి ఎవరు? ఆన్సర్ ఏ లీలా సేత్. ఆమె 1991లో హిమాచల్ ప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా నియమితులయ్యారు. నెక్స్ట్ క్వశ్చన్, సుప్రీంకోర్టు అంతిమ అప్పీల్ న్యాయస్థానం కింద పనిచేస్తుంది. ఇది ఏ ఆర్టికల్ ప్రకారం? Answer is B, article 136. Next question, supreme court జడ్జిని తొలగించేందుకు ఏ సభలో తీర్మానం ఆమోదించాలి? Answer D, B and C, Lok Sabha మరియు రాజ్యసభ. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అత్యల్ప న్యాయమూర్తులున్న హైకోర్టు ఏది? Answer A Sikkim high court. Allahabad హైకోర్టులో 160 మంది న్యాయమూర్తులు ఉన్నారు. సో ఇది అతి పెద్ద బెంచ్ అలహాబాద్ హైకోర్టు. తర్వాత బాంబే హైకోర్టు 94 మంది న్యాయమూర్తులు ఉన్నారు, అంటే 94 మంది న్యాయమూర్తులతో ఉంది. బొంబాయి హైకోర్టు రెండవ స్థానంలో ఉంది. అలాగే సిక్కిం హైకోర్టు అత్యల్ప సంఖ్యలో న్యాయమూర్తులు ఉన్నారు. ఇందులో ముగ్గురు మాత్రమే న్యాయమూర్తులు కలరు. అలాగే మేఘాలయలో నలుగురు, అలాగే మణిపూర్ హైకోర్టులో ఐదుగురు మాత్రమే ఉన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, హైకోర్టుకు విస్తృత న్యాయ పరామర్శాధికారం హైకోర్టుకు విస్తృత న్యాయ పరామర్శాధికారం ఎవరిపైన ఉంటుంది? ఆన్సర్ ఏ దిగువ కోర్టులపై. నెక్స్ట్ క్వశ్చన్, అత్యధిక హైకోర్టులు ఉన్న దేశ భాగం? ఆన్సర్ ఏ ఉత్తర భారతదేశం. ఉత్తర భారతదేశంలో ఎక్కువగా హైకోర్టులు కలవు. నెక్స్ట్ క్వశ్చన్, న్యాయ పరిరక్షణ హక్కు ఏ ఆర్టికల్ ప్రకారం ఉంది? Answer A article 21. ఈ ఆర్టికల్ ప్రకారం ప్రాథమిక హక్కులు ఉల్లంఘించబడితే ఒక వ్యక్తి నేరుగా సుప్రీంకోర్టుకు వెళ్ళవచ్చు.
నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలోని ఏ భాగంలో న్యాయ వ్యవస్థ ఉంటుంది? ఆన్సర్ ఏ, భాగం 5. ముఖ్యంగా 5వ భాగంలోని అధ్యాయం 4లో, అధ్యాయం 4లో సుప్రీంకోర్టు గురించి వివరించబడింది. నెక్స్ట్ క్వశ్చన్, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి పదవీ కాలం ఎంత? ఆన్సర్ బి, 62 సంవత్సరాల వయసు వరకు. హైకోర్టుకు చెందిన న్యాయమూర్తిని తొలగించడానికి అవసరమైన మెజార్టీ ఏది? ఆన్సర్ బి, 2/3, అంటే 2/3 మెజార్టీ కావాలి. సో హైకోర్టు న్యాయమూర్తిని తొలగించడానికి పార్లమెంటు ఉభయ సభలలోనూ ప్రత్యేక మెజార్టీ అవసరం. అంటే ప్రతి సభలోనూ హాజరైన వారిలో 2/3 మెజారిటీ, అంటే మూడింట రెండు వంతుల మంది సభ్యుల మద్దతుతో తీర్మానం ఆమోదించాలి, ఆమోదం పొందాలి. అలాగే ఆ సభలోని మొత్తం సభ్యులలో మెజారిటీ సభ్యులు కూడా తీర్మానానికి మద్దతు ఇవ్వాలి. ఈ విధంగా పార్లమెంటు ఆమోదించిన తీర్మానం ఆధారంగా రాష్ట్రపతి ఆదేశంతో మాత్రమే న్యాయమూర్తిని తొలగించవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, హైకోర్టుల సంఖ్యను ఎవరు పెంచగలరు? ఆన్సర్ బి, రాష్ట్రపతి. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 216 ప్రకారం హైకోర్టుల సంఖ్యను రాష్ట్రపతి పెంచగలరు. నెక్స్ట్ క్వశ్చన్, PIL పూర్తి రూపం ఏంటి? Full form PIL, PIL. So public interest litigation. Answer is A, public interest litigation. Next question, రాష్ట్రపతి సుప్రీంకోర్టును సలహా కోరే అధికారం ఏ ఆర్టికల్ ప్రకారం? Answer C, 143. Next question, supreme court తీర్పులను భారతదేశంలో ఎవరి మీద వర్తింపచేస్తారు? ఆన్సర్ సి, అన్ని కోర్టుల మీద. నెక్స్ట్ క్వశ్చన్, హైకోర్టులో మిగిలిన ఇతర న్యాయమూర్తుల సంఖ్యను ఎవరు నిర్ణయిస్తారు? ఆన్సర్ ఏ, రాష్ట్రపతి. నెక్స్ట్ క్వశ్చన్, అత్యల్ప హైకోర్టు బెంచ్ ఎక్కడ ఉంది?
Answer A Kohima. అత్యల్ప హైకోర్టు బెంచ్ ఎక్కడ ఉందంటే కోహిమా. గౌహతి హైకోర్టు కోహిమా బెంచ్ న్యాయమూర్తుల సంఖ్య పరంగా భారతదేశంలోని అతి చిన్న హైకోర్టు బెంచ్. సో గౌహతి హైకోర్టులో బహుళ బెంచ్లు ఉన్నప్పటికీ కోహిమా బెంచ్ ప్రత్యేకంగా నాగాలాండ్ రాష్ట్రానికి సేవలు అందిస్తుంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, హైకోర్టుల సంఖ్య ప్రస్తుతం ఎంత? ఆన్సర్ ఏ 25, 25 హైకోర్టులు కలవు భారతదేశంలో. నెక్స్ట్ క్వశ్చన్, సుప్రీంకోర్టు తీర్పులు ఏ భాషలో వ్రాయబడతాయి? Answer C English. Next question, జాతీయ న్యాయ సేవా ప్రాధికార సంస్థ, జాతీయ న్యాయ సేవా ప్రాధికార సంస్థ ఎప్పుడు ఏర్పడింది? Answer B 1987. Next question, high court judge పదవీ ప్రమాణం ఎవరు స్వీకరిస్తారు? హైకోర్టు జడ్జి పదవీ ప్రమాణ స్వీకారం, హైకోర్టు జడ్జి పదవీ ప్రమాణం ఎవరు స్వీకరిస్తారు? ఆన్సర్ బి గవర్నర్, రాష్ట్ర గవర్నర్. నెక్స్ట్ క్వశ్చన్, సుప్రీంకోర్టులో అత్యధిక కాలం పాటు పనిచేసిన ప్రధాన న్యాయమూర్తి ఎవరు? Answer A justice Yashwant Chandrachud. Next question, supreme court ఏ అధికరణ కింద రిట్టు జారీ చేయవచ్చు? ఆన్సర్ బి అధికరణ 32. నెక్స్ట్ క్వశ్చన్, సుప్రీంకోర్టు యొక్క అసలు అధికార పరిధిని తెలియజేసే అధికరణం? ఆన్సర్ ఏ అధికరణం 131. నెక్స్ట్ క్వశ్చన్, సుప్రీంకోర్టు న్యాయమూర్తి తన రాజీనామా లేఖ, సుప్రీంకోర్టు న్యాయమూర్తి తన రాజీనామా లేఖను ఎవరికి అందజేయాలి? ఆన్సర్ ఏ రాష్ట్రపతికి. నెక్స్ట్ క్వశ్చన్, కేంద్రం మరియు రాష్ట్రాలు మరియు రాష్ట్రాల మధ్య వివాదాలను పరిష్కరించుకోవడానికి సుప్రీంకోర్టు ఏ అధికార పరిధిని అనుమతిస్తుంది? ఆన్సర్ డి ప్రాథమిక అధికార పరిధి. నెక్స్ట్ క్వశ్చన్, భారత న్యాయ వ్యవస్థలో రాష్ట్రాల హైకోర్టులు నేరుగా, భారత న్యాయ వ్యవస్థలో రాష్ట్రాల హైకోర్టులు నేరుగా ఎవరి అధికార పరిధిలోకి వస్తాయి?
Answer C supreme court. Last question, Kerala, Tamil Nadu, Bombay, Delhi అనే ఉన్నత న్యాయస్థానాలలో కేరళ, తమిళనాడు, బొంబాయి, ఢిల్లీ అనే ఉన్నత న్యాయస్థానాలలో ఏది లక్షద్వీప్ కేంద్రపాలిత ప్రాంతానికి అధికార పరిధిని కలిగి ఉంది? Answer A Kerala. ఈ క్వశ్చన్స్ అన్నీ చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది కాబట్టి వీటిని ఎవ్వరూ కూడా మీరు వదిలిపెట్టకండి. సో ఇవి 50 బిట్స్. ఈ 50 బిట్స్ చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చాలా అడిగారు. అంటే ఆ అడిగే విధంగా కూడా మీకు ఈ క్వశ్చన్స్ అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఇంకా మరిన్ని మంచి వీడియోలు మీకు అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీకు PDF రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.